ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అనే మూడింటి వికార సమిష్టియే శరీరము. అంటే నిన్న మనం చూసాం, అంటే శారీరకమైనటువంటి బాధలు ఇవన్నీ కూడా దీంట్లో దీనికే ఉన్నాయి. తర్వాత సూక్ష్మ శరీరానికి ఉన్నాయి, తర్వాత కారణ శరీరానికి ఉన్నాయి. ఈ మూడు అనేవి ఈ శరీరానికి ఉన్నటువంటి వికారాలు, అంటే మార్పులు. దానికి 6 రకాలైనటువంటి వికారాలు ఏమున్నాయంటే, దీనికి జన్మ అంటే పుట్టడం ఉంటుంది, తర్వాత స్థితి పెరుగుదల కొద్దిగా అంటే జీవించి ఉండడం స్థితి, తర్వాత వృద్ధి పెరగటం, 12 అంగుళాల పిల్లవాడల్లా 6 అడుగుల మనిషికి మారిపోతాం, తర్వాత పరిణితి డెవలప్మెంట్ అయిపోతుంది, పూర్తి స్థాయికి వచ్చేస్తాం. వచ్చిన తర్వాత అక్కడి నుంచి కృషింపు, అంటే మ్యాప్ ఇలా పైకి వెళ్ళి కిందకి దిగడం స్టార్ట్ అవుతుంది. తర్వాత కృషింపు, నెమ్మదిగా నిటారుగా ఉండేవాళ్ళం వంగిపోవడం, ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి. పళ్ళు ఊడిపోవడం, కళ్ళు ఊడిపోవడం, అవన్నీ రకరకాలు. ఇది కృషింపు, చివరికి నశింపు. ఈ 6 రకాలైనటువంటి వికారాలు ఈ శరీరానికి ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా భావ వికారాలు అంటున్నాడు. అంటే మనస్సు రకరకాలైనటువంటి స్థితుల్లో పొందే అనుభవాలు ఇవి వికారాలుగా కనపడుతున్నాయి. అర్థమైందా? అంతేగాని అసలు నువ్వుగా జీవుడుగా ఉన్నటువంటి వాడికి ఈ వికారాలు లేవు. వాడు ఎల్లప్పుడూ పరమాత్మను అంటుకుని ఉన్నాడు. ఒక శరీరాన్ని ధరించినప్పుడు వానికి ఉపయోగపడడం కోసం మనకు కాళ్ళు చేతులు ఎట్టబెట్టి ఈ శరీరానికి పెట్టాడో అట్లా లోపల సూక్ష్మ శరీరానికి జీవుడు అనేవాడికి కొన్ని అంగాలు ఇవ్వబడినాయి. సో వాటితో నడుపుకుంటూ ఉంటాడు. ఆ సూక్ష్మ శరీరం ఈ అంగాలకు ఆదేశాలు ఇస్తే ఆ లోపల ఉన్న అంతర ఇంద్రియాలు, అంతర అంగాలు మళ్ళీ చెప్పిన మాటల్ని బాహ్య అంగాలు పనిచేసి నువ్వు పని నడుపుతున్నావు. ఇవన్నీ నువ్వు టైం ఉంటుందా ఇవ్వడం పేపర్లాగా ఉంటుంది, అదేం ఉండదు, ఇన్స్టంటేనియస్గా జరిగిపోతూ ఉంటాయి. క్షణమాత్రంలో ఈ మార్పులు జరిగిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా ఉన్నప్పుడు బయట శరీరానికి జరుగుతున్నటువంటి మార్పులు వికారాలు ఏవైతే ఉన్నాయో లోపల అసలు వీటిని అన్నిటిని అనుభవిస్తున్నటువంటి జీవుడు అనేవాడికి మార్పు లేదు. ఎందుకంటే ఈ శరీరం అనేటువంటి చొక్కా పాతబడిపోయిన తర్వాత దీన్ని వదిలేసి వేరే ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాడు. దీని గురించిన స్పృహ కూడా వాడికి ఉండదు. అర్థమైందండి? కానీ సూక్ష్మ శరీరంలో దాచుకున్నటువంటి ఆలోచనలు, తీరని కోరికలు, చేసిన కర్మలు ఇవన్నీ కూడా మాత్రం మనతో వస్తాయి. ఈ శరీరం గుర్తుండదు, కానీ దీంతో చేసినటువంటి పనులు మాత్రం నీ వెనకాల వస్తాయి. సో ఈ విధమైనటువంటి ఏర్పాటు ఉంది. కాబట్టి ఇవన్నీ భావ వికారాలు. ఈ వికారాలకు నీకు సంబంధం లేదంటున్నాడు. నీకు అంటే ఎవరు? జీవుడు.
వీటన్నింటినీ ధరించి భరిస్తున్నది ఎవరు? ఈ శరీరంతో అనుభవిస్తున్నది ఎవరు? అసలైన వాడు వాడు. దీనికి ఉదాహరణగా మరి అనుకుందామంటే ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. సపోజ్ ఇప్పుడు భోజనాన్ని కూర్చున్నాం మనం, ఏమండి? భోజనాన్ని కూర్చున్న తర్వాత చెయ్యి మామూలుగా కలుపుతూనే ఉంది, ఏమండి? ముద్దలు నోటి దగ్గరికి పెడుతూనే ఉంది, లోపలికి అది ఈసోఫాగస్ లోపలికి వేసి తోస్తోంది, ఈ డ్రమ్ములోకి వెళ్ళిపోతుంది, ఏమండి? ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా ఇక చాలు అని చెప్పే స్థితి వాటి కింద చెప్పండి లేదు. లేనప్పుడు మరి నువ్వు కొంతసేపు అయిపోయిన తర్వాత బాగా కుమ్మిన తర్వాత ఇక చాలు అనే మాట నేనేమిటి నుంచి ఎట్టొస్తుంది అంటే అసలు ఆ లోపల ఆహారాన్ని తీసుకుని ఇక ఇది చాలు, తర్వాత ఎక్కువ ఇంకా కక్కుర్తి పడితే కక్కు అవుతుంది అని చెప్పేవాడు ఎవడో లోపల ఒకడున్నాడు, వాడే నువ్వు. అర్థమైందా? కాబట్టి ఈ శరీరంతో నువ్వు ఎన్ని చేస్తున్నా కూడా అసలు అనుభవించేటువంటి వ్యక్తి వేరే ఉన్నాడు, వాడే నువ్వు, నీ జీవితం అది నువ్వు. కాబట్టి ఈ వికారాలన్నీ జరుగుతున్న వాటికి నీకు సంబంధం లేదు అని అంటున్నాడు ఆయన. అంటే నువ్వెవరు? ఈ శరీరం వెంకటరెడ్డి అనే శరీరం లోపల ఉన్నటువంటి జీవుడు ఎవడైతే ఉన్నాడో వాడికి సంబంధం లేదు. అన్ని వికారాలు ఈ శరీరాన్ని, వెంకటరెడ్డి నామం పెట్టుకున్నటువంటి శరీరానికి ఉన్నాయి, అంతేగాని అతని లోపల వాడికి లేదు. అది వివరిస్తున్నాడు. అందుకని అవి లేవు కనుక ఒరే పిచ్చివాడా చచ్చిపోతున్నాను బాధపడకరా, నువ్వు చచ్చిపోవట్లేదు, నువ్వు ఇది విడిచిపెట్టి ఇంకో దగ్గరికి వస్తున్నావు. లేదు అత్యంత గొప్ప పుణ్యం చేసావు, యోగం నేర్చుకున్నావు, నా దగ్గరికి వచ్చేస్తున్నావు, ఇంకా మళ్ళీ జన్మించే పని లేకుండా ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి. కనుక పోయే శరీరం గురించి ఆడవకు, అది వెర్రితనం, దానికి మార్పులు సహజంగా వస్తాయి. నువ్వు చెట్టు పెట్టావు, మా చిన్న మొక్క ఒక ఆకు వస్తుంది, తర్వాత 4 ఆకులు వేస్తుంది, పెరుగుతుంది, పెద్దదవుతుంది, వృక్షం అవుతుంది, ఫలాలు పుష్పాలు ఇస్తుంది, కొంతకాలం తర్వాత చచ్చిపోతుంది. లేదు మన అవసరం పడితే మనమే నరికేస్తాం కదా. సరే, ఓకే. ఈ వికారాలకు నీకు సంబంధం లేదు. ఇంతే కాదు, ఈ వికారాలు నిలిచేవి కావు కదండి. ఒకటి వెళ్ళిపోయాక ఇంకో వికారం అంటే ఇంకో మార్పు వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది, అంతే. నువ్వు ఆపుదామన్నా నీ యవనం ఎప్పుడూ ఉండదు. దాన్ని చూసి మిడిచిపడిపోయి నేనేదో ప్రపంచం కనపడకుండా ఊగుదామని అనుకోకు, అర్థమైందా? అది. తర్వాత ఇవి అసద్వికారాలు, అంటే అసత్తుతో కూడినటువంటి వికారాలు, మార్పులు కూడా అబద్ధమైనటువంటి మార్పులు ఇవి. తర్వాత ఈ అసత్పదార్థం మొదట లేదు, అంటే ఈ శరీరం రాకముందు ఈ అసత్యమైనటువంటి ఇవి ఉందా? అసత్ అయిన శరీరం రాకముందు శరీరం లేదు కదా, కాబట్టి అసత్తు లేదు. అసత్తు అంటే అబద్ధం, అది లేదు. ఓకే, ఇది వచ్చాక దీనికి వికారాలు వచ్చినాయి. కాబట్టి ఈ శరీరం రాకముందు అసత్తు లేదు గనక వికారాలు లేవు.
శరీరం లేని మార్పులు ఎక్కడి నుంచి వచ్చినాయి అయ్యా? దయచేసి అర్థం చేసుకోండి. అర్థం కావట్లేదా? ఏనన్నా శరీరం వస్తేనే నీకు మార్పులు వస్తున్నాయి. శరీరమే ఎప్పుడు ఉండేది కాదు, అది అసత్తు. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది, సత్యం ఎల్లప్పుడూ ఉండేది, దానికి ఏ మార్పులు లేవు కదా. మన శరీరము
ఇప్పటికి ఉండేది కాదు.
ఎప్పటికి ఉండేది కాదు, కాబట్టి అది అసత్తు. ఇక ఈ అసత్తు అయిన దానికి వచ్చే మళ్ళీ వికారాలు, ఇంకా అసత్తు అది. అందుకని వాటిని అసద్వికారాలు అన్నాడు. అంటే అబద్ధమైనటువంటి మార్పులు. శరీరమే నిజంగానప్పుడు దానికి వచ్చే మార్పులు అవి ఇంకా మా ఇది కదా, అది చెప్పాడు. సో ఆ అసత్ పదార్థం అంటే ఈ శరీరం ఏదైతే ఉందో అది మొదట లేదు, తర్వాత ఉండేది కాదు. పుట్టకముందు శరీరం లేదు కదా, చనిపోయిన తర్వాత శరీరం లేదు కదా. మధ్యలో బతుకున్నంతకాలం నా అంతటి వాళ్ళు లేడని ఊగిపోతూ ఉంటాం. వాడిని వీడిని ఏడిపించడం, దోచుకోవడం, దొంగతనాలు చేయడం, ఏడుస్తూ ఉంటాం, తర్వాత వెళ్ళిపోవటం. ఓకే, ఇది కేవలం మధ్యలో వచ్చి మధ్యలోనే పోయేది కనుక దీనికి అస్తిత్వం లేదు, అంటే ఉనికి లేదు దీనికి. ఎల్లప్పుడూ ఉండేది సత్యం. ఏ సమయంలోనూ ఏ కాలంలోనూ చలనం లేకుండా మార్పు లేకుండా ఉండేదేదో అది సత్యము. దానికి అస్తిత్వం ఉంది అంటే అది ఎల్లప్పుడూ ఉన్నది. ఏమండి, ఇది ఎల్లప్పుడూ లేనిది కాబట్టి ఇది అబద్ధం. దీనికి వచ్చేవి ఇంకా అంతగానో అబద్ధం. ఈ జ్ఞానం కాస్త కలిగి ఉంటే మరి రోజు మనం ఏడవడం మానేయచ్చు కదా.
అది ఏడుపు రానే రాదు.
కొద్దిగా ఈ జ్ఞానం ఏది నమ్ముకుని ఈ పొగరుతో మనం ప్రవర్తిస్తున్నామో అహంకారంతో, ఇది ఉండేది కాదురా నాయన అనే జ్ఞానం ఉందనుకో, ఎక్కువ నువ్వు ఎగరటం ఉంటుందా? ప్రతివాడిని ఎదిరించడం ఉంటుందా? కొట్టడం ఉంటుందా? ఏముండవు. అది తెలుసుకోమంటున్నాడు.